Welcome to First Guru TV. ఈ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజున మనం అందరం కూడా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటూ ఉంటారు. అయితే మహాలక్ష్మి సహిత శివుని అనుగ్రహం లభించడం అంటే మహాశివుని అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభించడం కోసం ఏం చేయాలి ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనేది మనలో చాలామంది తెలుసుకోవాల్సినటువంటి మొదటి ప్రశ్న. అంటే మన హిందూ పురాణాల ప్రకారం కావచ్చు, హిందూ క్యాలెండర్ ప్రకారం కావచ్చు, శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీన కూడా ప్రారంభమైంది ఈ సంవత్సరం 2024. అందుకే ఈ పవిత్రమైనటువంటి మాసంలో ఆగస్టు 9న మొదటి శుక్రవారం కూడా మనం జరుపుకున్నాం. అయితే హిందూ మతంలో శ్రావణ కాలం ఏదైతే ఉంటుందో అది చాలా ముఖ్యంగా చెప్పబడింది. ఈ మాసంలో పరమశివునికి చాలా ఇష్టమైనటువంటి మాసంగా చెప్పబడింది. అందుకే ఈ మాసంలో శివభక్తులు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఈ మాసంలో మహాదేవుని సులభంగా ప్రసన్నం చేసుకొని ఆయన అనుగ్రహం పొందవచ్చు అనేసి కూడా చెప్పబడింది. అలాగే శుక్రవారం లక్ష్మీదేవిని ఆమెకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి అందుకే ఆ రోజున శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఈ రోజును మీరు ఏదైనా పని చేస్తే ఆ లక్ష్మీదేవి అలాగే మహాదేవుడు అంటే పరమశివుని అనుగ్రహం కూడా పొందడం సాధ్యమవుతుందనేసి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే శ్రావణ మాసం అంటే శివుడికి ఇష్టం, శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అంటే ఇద్దరికీ కలిసి వచ్చేటువంటి మాసంగా ఇద్దరి అనుగ్రహం పొందడానికి ఎంతగా ఈ మాసం ఉపయోగపడుతుంది. ఇక శ్రావణ శుక్రవారం నాడు ఏమి చేయాలి అనేది కూడా ముందు మనం తెలుసుకోవాలి. మీరు చాలా డబ్బులు సంపాదించి ఉండలేకపోతే ఖర్చులు రోజు రోజుకు పెరుగుతూ ఉంటాయి. అయితే శ్రావణ మాసం శుక్రవారం రోజున పూజా స్థలంలో 5 చిన్న యాలకులు ఉంచండి. పూజ చేసిన తర్వాత ఆ 5 యాలకులు మీ పర్సులో పెట్టుకోండి. ఫలితంగా మీరు సంపదను కూడా నిలుపుకోవచ్చు. ఈ శ్రావణ మాసం శుక్రవారం రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఆలయంలో కూర్చొని శివలింగం పైన నీళ్లు పోసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు కూడా జపించండి. ఆ పరమశివుని మంత్రాన్ని జపించడం తర్వాత అదే స్థలంలో కూర్చొని లక్ష్మీదేవి మంత్రాన్ని ఓం శ్రీ హ్రీం కమలే కమలాయ అంటే ఓం శ్రీం హ్రీం కమలే కమలాయే ప్రసీద్ ప్రసీద్ శ్రీ హ్రీం ఓం లక్ష్మీ నమః లక్ష్మీ మహాలక్ష్మీ నమః అంటే మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను. ఓం శ్రీ హ్రీం కమలే కమలాయ ప్రసీద ప్రసీద్ శ్రీ హ్రీం ఓం మహాలక్ష్మయ్య నమః అని జపించండి.
ఆ తర్వాత మహాలక్ష్మిని స్మరిస్తూ కొంతసేపు ధ్యానం చేయండి. దాని యొక్క తత్ఫలితంగా అటు శివుడు ఇటు మహాలక్ష్మి అనుగ్రహంతో ఆశీర్వాదంతో మీ మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వివాహానికి పదే పదే ఆటంకాలు వస్తూ ఉన్నప్పుడైతే మీరు స్త్రీ అయినా పురుషులైనా సరే శ్రావణ మాసంలో శుక్రవారం మీకు ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. శుక్రవారం ఉదయం లేచి స్నానం చేసి శివలింగానికి నీరు పోసి 5 చిన్న యాలకులు మరియు 5 రకాల మిఠాయిలను శివునికి నైవేద్యంగా సమర్పించండి. తర్వాత నెయ్యి దీపం వెలిగించండి. ఆ మహాదేవునికి పార్వతికి హారతి ఇవ్వండి. తల్లి లక్ష్మికి పాయసం అంటే చాలా ఇష్టం. పాలు, అన్నం మరియు వెన్నతో కొంత కీర్లాగా తయారు చేసి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవికి సమర్పించండి. పూజ తర్వాత ఈ ఐదుగురు చిన్నారులకు మీ ఇంటికి పిలిచి భోజనం పెట్టండి. తర్వాత మిగిలిన పాలను కుటుంబంలో అందరూ కూడా తింటే మంచిది. ప్రతి శుక్రవారం ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ప్రతి శుక్రవారం నారాయణను పూజించిన విష్ణుప్రియ లక్ష్మి ప్రసన్నం రావాలనుకుంటుంది. అంటే ఫలితంగా మీ జీవితం నుండి కూడా ఆర్థిక సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వివాహం కాని వారికి కూడా వివాహం అవుతుంది. ఇలా అనేకమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ విధంగా చేయండి. శుక్రవారం రోజు అంటే మొదటి శుక్రవారం అనే కాదు కానీ రెండో శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం అటు పరమశివుని అనుగ్రహం ఇద్దరు అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.